ప్రవీణ్ పగడాలా దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా తండ్రి శవం అక్కడ ఉంటే తండ్రి శవం అక్కడ ఉంటే కూతురు పాట పాడుతుంది ప్రభావ నిన్ను స్థుతిస్తాను ఈ స్థితిలో కూడా నేను మయం పరుస్తాను భార్య ఉందో తెలుసా రివేంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు మాకు ఇష్టం లేదు నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను క్షమిస్తున్నామన్నట్టుగా మాట్లాడింది ఆ స్థితిలో ఉండి కూడా ప్రైజ్ ద లాడ్ ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం ప్రభుని స్థుతిస్తున్నారు ఆయన కన్న తల్లి ఆయన కన్న తల్లి దేవుని పరుస్తా ఉంది ఏం చేశావు ప్రభు నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు పర్లేదండ్రి మరణానికి అప్పగించావా అప్పగిస్తే తిరిగి లేపుతావులే తన కళ్ళ ముందు విగత జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా తల్లి దేవుణ్ణే భయంపరుస్తుంది నిన్నే ప్రేమి তো ন